చదువుల మంత్రి కావాలి, సీఎం దగ్గరే విద్యాశాఖ. ప్రారంభమైన నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్, డొనేషన్ల పేరుతో విద్యా సంస్థల నిలువు దోపిడీ. విద్యాశాఖ మంత్రి లేఖ సమీక్ష కరువు. కీలకమైన విద్యాశాఖను గాలికి వదిలేశారా? అసలు ఆ శాఖలో ఏం జరుగుతోంది? కార్పొరేట్ విద్యా సంస్థలపై నిఘా ఎక్కడ? వ్యాపారానికి ముకుతాడు వేసేదన్నాడు. నాడు సవిత 5వ తరగతి అంటూ వెక్కిరింతలు. మరి నేడు ఆ శాఖను నిర్వహించే దమ్మున్న వారే లేరా?
సో ఇట్లా ఉంది వ్యవహారం చూడు.
గత ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన రంగాల్లో విద్యారంగం ఒకటి. గత ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో విద్యాశాఖది కీలక పాత్ర. పరీక్షల నిర్వహణ, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు, ఇంటర్ బోర్డు పనితీరు, హాస్టళ్లలో పరిస్థితులు, ఫుడ్ పాయిజన్ కేసులు, టాయిలెట్లు లేవని రోడ్డెక్కిన విద్యార్థులు, ఇలా ఎన్నో అంశాలు కేసీఆర్ సర్కారును విమర్శలు పాలు చేశాయి. రానున్నది పరీక్షల కాలం కావడంతో ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. వరుసగా ఇంటర్, 10వ తరగతి పరీక్షలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు విద్యాశాఖ మంత్రి ఎవరు? గత ప్రభుత్వంలో అత్యంత వివాదాస్పదంగా మన ఇంటర్ పరీక్షలు ఎలా నిర్వహిస్తారు? దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టనుంది? విద్యాశాఖను సమూలంగా ప్రక్షాళన చేస్తుందా? పరీక్షల నిర్వహణపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తుందా అన్న అంశాలు తెలియాల్సి ఉంది. నాటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై ఎన్నో విమర్శలు చేసింది ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్. సోషల్ మీడియా వేదికగా ఆమె విద్యార్హతపైన సెటర్లు వేశారు. మరి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిని కూడా నియమించకుండా, ఎలాంటి చర్యలు చేపట్టకుండా సైలెంట్ గా ఉన్న రేవంత్ సర్కార్ తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇస్తున్నట్టు?
ఇది కథ చూస్తురా. ఏమైంది ఇప్పటిదాకా? మనం నిన్ననే మనం రాసినాం. ఏం రాసినాం? ఒకటి హోం మంత్రి కావాలి తెలంగాణకు అని రాసినాం. ఇవాళ విద్యాశాఖ, రెండు కీలకమైనటువంటి శాఖలు. ఈ రెండు కీలక శాఖలకు మంత్రులు దిక్కు దివాన్ లేదు ఇప్పటిదాకా. ఇక ఆ హోంమంత్రికేమో, ఆ హోంమంత్రి శాఖకేమో తోలుబొమ్మలు కావాలి. బేసిక్గా మనుషులు కాదు దానికి కావాల్సింది, తోలుబొమ్మలు. చెప్పింది చేస్తారు, కూసోరా అంటే కూసోవాలి, లేరా అంటే లేవాలి, ఇట్లాంటి వాళ్ళు కావాలి. సో కాబట్టి అట్లాంటి ఆయన కోసం వెతికే పనిలా మన రేవంత్ అన్న బిజీ ఉన్నాడు కాబట్టి అది కొంచెం లేట్ అవుతుంది. మరి దీనికి ఏమొచ్చే?
ఇది చాలా ఇంపార్టెంట్,
ఇది చాలా ఇంపార్టెంట్ కదా, పిల్లల చదువులకు కూడుకున్నటువంటి వ్యవహారం కదా.
అప్పుడులో పెద్ద సమస్య
అయ్యింది కదా. ఇప్పుడు ఇంటర్ బోర్డు విషయం కావచ్చు, ఇంటర్ విద్యా మన పరీక్షల విషయం కావచ్చు, వాళ్ళ ఆత్మహత్యలు కావచ్చు, ఇట్లా చాలా విషయాల్లో ఈ శాఖ కీలకం.
ఇంకో పక్కన ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఆ హడావడి, ఇదే హడావడి.
ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఇప్పుడు 10th exams, inter exams ఇవన్నీ ఉన్నాయి. మరి దీంట్లో సమీక్షించేది ఎవరు? ముఖ్యమంత్రి గారికి ఏమో జ్వరం వచ్చే, పాపం మస్తు కష్టపడుతున్నాడు, 28 గంటలు పనిచేస్తున్నాడు, 24 గంటలు కాదు, 28 గంటలు, 28 గంటలు పనిచేస్తున్నాడు. కాబట్టి మస్తు కష్టం వచ్చే జ్వరం వచ్చింది పాపం.
కలెక్టర్ను 18 గంటలు పనిచేయమన్నాడు.
కలెక్టర్లు 18 గంటలు పనిచేయమన్నాడు. పనిచేయని కలెక్టర్లు ఎవరైనా ఉంటే వేరే పనులు ఉంటే ఎప్పుడు ఆడికి పంపిస్తాను, నా కింద పని చేయాలంటే 18 గంటలు పనిచేయాలని.
చేయాలి,
చంద్రబాబు శిష్యుడు కాబట్టి ఆబ్వియస్లీ 18 గంటలు పనిచేస్తాడు. సో వీళ్ళకి నిద్ర అనేది ఉండాలన్నమాట, వీళ్ళు నిద్రపోరు అసలు.
అసలు పడదు.
సో కాబట్టి మరి అలాంటి అద్భుతమైనటువంటి 18 గంటలు 20 గంటలు పనిచేసేటువంటి విద్యాశాఖ లేడా? విద్యాశాఖ మంత్రి ఎవరు లేరా? ఒక మహిళకో లేకపోతే ఒక పురుషుడికో ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా. ఇది ఇచ్చి ఆ శాఖని పర్ఫెక్ట్గా నిర్వహించేటువంటి వాళ్ళకి ఇవ్వాలి కదా. కానీ ఇప్పటిదాకా ప్రభుత్వం ఏర్పడి డిసెంబరు 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం, 8 తారీఖు నుంచి పూర్తి స్థాయిలో కుర్చీలలో కూర్చున్నారు అనుకో.
అసలు ఈ పాటికి స్టార్ట్ చేయాలి దాన్ని.
సో మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కసారైనా సమీక్ష పెట్టినా విద్యాశాఖ మీద?
ఆ అధికారులు ఏదో నడిపిస్తున్నారు అట్లా
అంతే, ఒక్కసారి సమీక్ష లేదు, పరీక్షల నిర్వహణ మీద సమీక్ష లేదు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ప్రారంభమైన నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్, అంటే వచ్చే సంవత్సరం అడ్మిషన్స్ అప్పుడే ఈ ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు స్టార్ట్ చేసి పడేసినాయి.
అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
విచ్చలవిడిగా డొనేషన్లు తీసుకుంటున్నాయి. ఏడబడితే ఆడ లక్షల లక్షల రూపాయల డొనేషన్లు, వేల వేల రూపాయల డొనేషన్లు వసూలు చేస్తున్నాయి.
ఎల్కేజీ యూకేజీ నర్సరీ వాళ్ళకి వేల వేలలో ఉన్నాయి, తక్కువ కాదు.
వేల వేలలో ఉంది. కాబట్టి కనీసం దాని మీద నియంత్రణ లేదు. ఇక వీళ్ళు సర్దుకునే లోపల, వీళ్ళు బట్టలు వేసుకొని, వీళ్ళు కుర్చీలు చదువుకునే లోపల ఆడు దోసుకునే కాడికి దోసుకుంటాడు.
అయిపోతుంది.
తర్వాత ఎండాకాలంలో చిన్నగా మన నేను వెంకటరాజుతుండే ఏమంటారు, ఈ వాట్సాప్ గ్రూపులు పెట్టుకుంటారు, రోడ్డు మీద ఎక్కి ధర్నా చేయాలి
ధర్నా చేస్తారు పేరెంట్స్ అందరూ, వాళ్ళకు ఒక చిన్న గ్రూప్లో ఏర్పడి వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి గొడవలు అవి అది అక్కడ అయిపోతుంది, ఎవరు పట్టించుకో
చేస్తారు, అది ఆడికి అయిపోతుంది, ఇంకా సర్వమంగళం అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఇప్పటికీ చదువుల మంత్రి లేడు. చదువుల మంత్రిని పెడతాడా లేకపోతే ఇప్పుడు ప్రజాపాలన అంటాడు, ఆ పదానికన్నా కొంచెమన్నా విలువ ఇయ్యాలి కదా.
విలువయ్యా.
ఎట్లా ప్రజాపాలన అవుతుంది? కీలక శాఖలన్నీ నీ కిందనే పెట్టుకొని కూర్చుంటే ప్రజాపాలన ఎట్లా అవుతుంది?
అసలు ఇది ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇప్పటివరకు అసలు దాని మీద ఒక ఏది లేకపోవడం అనేది నిజంగా బాధాకరం అబ్బా.
చూడు, కీలకమైనటువంటి విద్యాశాఖను గాలికి వదిలేసిర్రు. అసలు ఆ శాఖలో ఏం జరుగుతుందో ఇప్పుడు నాకు తెలియదు. కార్పొరేట్ విద్య అంటే ఇప్పుడు వీళ్ళకి కూడా దందా చేయడానికి ఇది ఒక శాఖ, పైసలు మస్తు కమాయించుకోవచ్చు.
డబ్బులు.
కాబట్టి దాన్ని సూచి గీసి మనవాడు మన అస్మదీయుడికి ఇవ్వాలన్నమాట. కాబట్టి ఇది ఇప్పట్లో కూడా అయ్యేది కార్యక్రమం అయితే ఏం కనపడతలేదు.